మిత్రులందరికీ శుభ శుభోదయం. శతక పద్య సాహిత్యం ఇష్టమైనటువంటి మిత్రులందరికీ కూడా శుభ స్వాగతం. ఈరోజు మనం ఈ కార్యక్రమంలో సుమతీ శతకంలోని ఐదవ పద్యము, దాని యొక్క భావము, ఈ పద్యం ప్రస్తుత సమాజ వాతావరణానికి ఏ విధంగా మనకు సహాయపడుతుందో లేదా మనం ఈ పద్యం ద్వారా ఏ నేర్చుకుని ముందుకు వెళ్లాలో తెలుసుకుందాం. ముందుగా పద్యము, భావము యథాతథంగా మీకోసం. అధరము గదలియుగదలక మధురములగు భాషలుడిగి మౌనవ్రతుడౌ అధికార రోగపూరిత బధిరాంధక శవము జూడ బాపము సుమతీ. అధరము గదలియుగదలక మధురములగు భాషలుడిగి మౌనవ్రతుడౌ అధికార రోగపూరిత బధిరాంతక శవము జూడ బాపము సుమతీ. అధరము గదలియుగదలక మధురములగు భాషలుడిగి మౌనవ్రతుడౌ అధికార రోగపూరిత బధిరాంధక శవము జూడ బాపము సుమతీ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా తెలుసుకుందాం. పెదవి కదలి కదలకుండా తీయనైన మాటలు మాట్లాడడం మానేసి మాటలాడను అనేటువంటి ఒక నియమాన్ని పెట్టుకుని అధికార వ్యామోహం చేత నిండిన చెవిటి గురుడ్డి పీనుగును చూడడం మహాపాపం అని ఈ పద్యం యొక్క భావం. ఇక ఈ పద్యం ప్రస్తుత మన సమాజ వాతావరణానికి ఏ విధంగా మనకు ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. నేటి సమాజంలో చాలామంది అన్యాయాన్ని చూసి కూడా మౌనం వహిస్తున్నారు. అధికారం, భయాలు, స్వార్థం కారణంగా వాస్తవమైన సత్యాన్ని చెప్పడానికి వెనుకాడుతున్నారు. నేటి సమాజంలో చాలామంది అన్యాయాన్ని చూసి కూడా మౌనం వహిస్తున్నారు. అధికారం వల్ల, భయం వల్ల, స్వార్థం కారణంగా నిజమైన సత్యాన్ని చెప్పడానికి వెనుకాడుతున్నారు. ఈ మౌనవ్రతమే సమాజాన్ని బలహీనపరుస్తోంది. అబద్ధం, అవినీతి, అన్యాయం ఎదుట ఖచ్చితంగా అసలైన నిజాన్ని సత్యవంతుడు మాట్లాడాలి. అలా మాట్లాడే ధైర్యం మనకి లేకపోతే రేపు మన విషయానికే వస్తే ఏమైనా మనకు న్యాయం జరుగుతుందంటారా? మన మాటలే మార్పు తేగల శక్తి. భయంతో నోరు మూసుకోవడం కన్నా ధైర్యంగా సత్యాన్ని చెప్పడం ధర్మం. శ్రీనాథుని ఈ పద్యం నేటి వరకు కూడా మనకు చిరస్మరణీయమైన పాఠం. సత్యం చెప్పే ధైర్యం లేకపోతే జీవితం శవంగా మారిపోతుంది అని ఈ పద్యం యొక్క భావం. ఇంకా బాగా చెప్పాలంటే మాటలలో మాధుర్యం ఉండాలి, కానీ అనవసరమైన మౌనం మనిషికి ఉండకూడదు అని కవి యొక్క భావన. అన్యాయం జరుగుతున్నప్పుడు నోరు మూసుకుని కూర్చోవడం మహాపాపం. నిజం తెలిసి కూడా మాట్లాడకపోవడం సమాజ పతనానికి దారితీస్తుంది.
అని ఈ పద్యం యొక్క అంతర్గతమైన భావం. నేటి బాలురే రేపటి పౌరులు అంటారు కదా, మరి ఈ విధంగా ఉన్న విషయాన్ని ఉన్నదున్నట్టు చెప్పేటువంటి ధైర్యం మనిషికి లేకపోతే రేపటి సమాజం ఏ విధంగా తన మనుగడ సాగిస్తుంది ఆలోచించండి. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. అధరము గదలియు గదలక మధురములగు భాషలుడిగి మౌనవ్రతుడౌ అధికార రోగపూరిత బధిరాంధక శవము జూడ బాపము సుమతి. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా. పెదవి కదలి కదలకుండా తీయనైన మాటలు మాట్లాడడం మానేసి అసలు మాట్లాడను అనే నియమం కూడా పెట్టుకుని అధికార దాహం చేత, అంటే అధికార వ్యామోహం చేత, ఇంకా చెప్పాలంటే అధికార వ్యామోహం శరీరమంతా నిండిపోయినటువంటి చిమిటి గురుడ్డి పీనుగును చూడడం మహాపాపం అని ఈ పద్యం యొక్క యథాతథ భావం. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. ఈ పద్యంలోని విశ్లేషణను, అందులోని మంచి విషయాలను మీ మిత్రులందరికీ అందించే ప్రయత్నం చేయండి. మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.